ఫైనల్ గా అయినా మంచాలా ఏంటి? అదే నా హేటర్స్ కి రాట్లు దింపిండు అన్న, నిజంగానే దింపిండు. హేటర్స్ కి ఆ ఫ్యాన్స్ కానీ వాళ్ళకి నిజంగానే దింపిండు. కానీ ఫ్యాన్స్ మాత్రం ఎవరైతే సినిమా సినిమా సినిమాగా చూస్తారో వాళ్ళకి మాత్రం హిట్ కొట్టిండు. ఏ లై అరే అన్న, ఆయన సినిమా చూసిండా నిద్ర పోయిండాడు లైగర్ అన్నట్టు ఎవడైనా సరే. ఆ సినిమా అయింది, ఈ సినిమా అయింది అన్న, అది వేరే ఇది వేరే. ఇది మాత్రం నిజంగా చాలా ఫ్యామిలీ ఎంటర్టైనర్. లైక్ శర్వానంద్కి ఒక శతమానం భవతి ఎలాగో vijay devarakonda family star అలాగా. గీతా గోవిందం అది వేరే కాంబినేషన్, ఇది వేరే కాంబినేషన్, అది వేరే ఇది వేరే.
శర్వానంద్ గారికి శతమానం భవతి ఎలాగో.
శతమానం భవతి ఎలాగో ఈ సినిమా vijay devarakondaకి family star అలాగా. రేపటి నుంచి vijay devarakonda ప్రతి సినిమా ముందు family star vijay devarakonda అని వస్తుంది, గ్యారంటీ.
Thank you భయ్యా.
బ్లాక్ బస్టర్ కొట్టేసిండు.
బట్ సీరియల్ మూవీ అన్న, ఇంట్లో కూర్చొని ఆ మూడు మూవీ చూడాలి, అది చూసుకోవడం బెటర్. ఆ సినిమా అయితే చాలా ఫెయిల్గా ఉంది. బీజిఎం బీజిఎం గారు it's good, బాగుంది. కానీ బట్ మూవీ అయితే ఫెయిల్. అసలు ఫస్ట్ హాఫ్ సెకండ్ హాఫ్ ఏ ఉండదన్న సినిమా. ఇంకా ఇంకా కూర్చొని అలా చూసుకొని ఏదో చూసుకోవడానికి ఉంటుంది అంతే సినిమా.
లేదు లేదు, బాగుంది బాగుంది, సూపర్ ఉంది మూవీ, సూపర్ ఉంది.
వరుసగా ఫ్లాప్లు అవుతున్నాయి. కొంచెం స్టోరీ సెలెక్షన్ బాగా చూసుకోవాలని మేము ఫ్యాన్స్ తరపున మేము చెప్తున్నాము.
ఎలా ఉందన్న?
బాగాలేదన్న, డిసప్పాయింట్ అయింది బాగా. అసలు ఏందో సీరియల్ ఉన్నట్టుంది, అది బ్రహ్మోత్సవం అన్నట్టుంది సినిమా.
సీరియల్ లాగా లాగ్ అని అంటున్నారు.
లాగ్ చాలా లాగ్ ఉంది. కేవలం ఒక vijay devarakonda కోసం చూడొచ్చు అన్న అంతే. కాకపోతే అతను లైన్ గా ఫ్లాప్లు అవుతున్నాయి. అంటే అతను తీసి అతనేమో ఫుల్ ఎఫర్ట్ పెడుతున్నాడు, బట్ స్టోరీస్ ఏమో సెలెక్ట్ చేయడం బాగాలేదు.
మరి రెండు వందల కోట్లు పక్కా అది ఇది అని అంటున్నాడు.
అతను చెప్పింది నెక్స్ట్ సినిమాలో ఏదో ఒకటి కొడతాను అన్నాడు, కానీ ఇది కొడతాను లేదు. ఇది రెండు వందల కోట్లు కాదు, ఇరవై ఇరవై వేలు వస్తుందేమో తెలియదు మొత్తానికి.
అన్న ఇది ఏంటి బాగాలేదంటావు మొత్తానికి?
బాగాలేదన్న.
మీకు మీకు నచ్చిందా అన్న?
అన్న బాగుందన్న, వినొద్దు ఇవన్నీ, సూపర్ ఉంది మూవీ అయితే.
మరి లైగర్ అంటున్నారు కదా ఇప్పుడు.
లైగర్ లేదు ఏగర్ లేదు, ఈ మూవీతో కొడతాడు చూడండి. నేనైతే vijay devarakonda ఫ్యాన్ అయితే కాదు, మూవీ బాగుంది, వచ్చి చూడండి. ఆ పెట్టిన టికెట్ మనీకి అయితే వర్త్ నన్ను అడిగితే. ఆ పాత మూవీస్ మీద పోల్చుకుంటే ఇది చాలా బెటర్. కావాలంటే లైక్ చూసి మాట్లాడండి, ఏముంది మరి వాళ్ళు పడుకున్నారో లేదో నాకు
అంటే బయ- ఇప్పుడు బ- లోపల నుంచి బయటకు వస్తారంటే చూసిన వాళ్ళే కదా చెప్తుంది బాగాలేదని.
వాళ్ళు నాకన్నా ముందు వచ్చారు కదా, నేను ఇప్పుడు లాస్ట్ వరకు చూసి వచ్చింది నేనే కదా.
అంటే సినిమా లాగుంది అంటున్నారు కదా, ఉందా
వాళ్ళు లాగ్ ఏం లేదు ఇప్పుడు. లాగ్ అంటే ఇప్పుడు ఫాస్ట్ అంటే ఇప్పుడు just two and half hours. ఇప్పుడు డీజే టిల్లు ఉంది, తొందరగా అయిపోయింది ఏమన్నారు, తొందరగా అయిపోయింది అన్నారు. ఇది కాస్త లాగ్ అంటే టూ అండ్ హాఫ్ అవర్స్ కదా మూవీ. ఒక సీన్ అయితే లాగ్ అయితే ఏం లేదు, మూవీ అయితే బాగుంది, వచ్చి చూడండి అందరూ, ఫ్యామిలీ ఆడియన్స్ అందరూ వచ్చి చూడొచ్చు. అండ్ ఫ్రెండ్స్ తో కూడా మంచి చిల్ అయ్యే స్టఫ్ ఉంది. సో మ్యాట్నీకి వచ్చేయండి మ్యాక్స్, మంచి ఎండలు కూడా కొడుతున్నాయి కదా.
అంటే ఈ మూవీలో మీకు నచ్చిన డైలాగ్ ఉంటే ఏమన్నా?
అందరికీ నచ్చే డైలాగ్ ఒకటి, ఐరనే వంచాలా ఏంటి?
అదే అంటున్నారు బయట కూడా. ఐరన్.
ఐరన్ వంచాడు బాగా, రాడు మంచిగా వంచాడు రాడు.
ఆ.
అదే చెప్తున్నా, ఇప్పటి వరకు లైనప్ లో మంచి రాడ్లు అన్ని ఉన్నాయి, ఆ రాడ్లను వంచేసాడు, హిట్ కొట్టాడండి.
హిట్ అనే చెప్పాలా ఏంటి?
హిట్ అనే చెప్పాలా ఏంటి?
ఫ్లాప్ అని చెప్పాలా?
ఫ్లాప్ అయితే కాదు, హిట్ అని చెప్పాలి.
సరే, మీరు బాగా నచ్చింది ఏంటి మూవీలో?
mrunal thakur.
హీరోయిన్ బాగా నచ్చింది.
అంటే హీరో నచ్చాడు, బట్ నేను వచ్చిందైతే హీరోయిన్ కోసం.
పర్వాలేదు, ఒకసారి ట్రై చేయొచ్చు.
ఫైనల్లీ మూవీ గురించి చెప్పండి.
మృణాల్ పర్ఫార్మెన్స్ ఎలా ఉంది? హీరోయిన్
మృణాల్ పెర్ఫార్మెన్సే బాగుంది బ్రో, సినిమా మొత్తం.
బీజిఎం ఎలా ఉంది?
బీజిఎం బాగుంది.
ఫ్యామిలీ ఆడియన్స్ చూడొచ్చు అంటారా?
ఫ్యామిలీ ఆడియన్స్ కనెక్ట్ అవ్వచ్చు కానీ యూత్ మొత్తం కష్టమే.